హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సాయి సద్గురువుల దివ్యానుగ్రహంతో ప్రతినిత్యము బాబాగారి సందేశం ద్వారా వచ్చే ఎన్నో మంచి మంచి విషయాలను మనం తెలుసుకోగలుగుతున్నాము, వినగలుగుతున్నాము అంటే అది బాబాగారు మనపైన చూపించే గొప్ప కరుణ. మనకి బాబాగారు తోడుగా ఉన్నారు అని మనకి తెలియపరచటమే బాబాగారు మనకి ఈ మాటల ద్వారా తెలియజేస్తున్నారు. మన సాయి సద్గురువులు తోడుగా ఉన్నప్పుడు మనల్ని ఏ కష్టము కూడా ఏమీ చెయ్యలేదు. బాబాగారి పైన నమ్మకంతో ఉండాలి. భక్తి శ్రద్ధలతో గురువు పాదాలను ఆశ్రయించినట్లయితే ఎంత పెద్ద కష్టమైనా కూడా తీరిపోతుంది అని బాబాగారు చెబుతున్నారు. బాబాగారు అంటున్నట్లుగా ఏ అవసరమైనా సరే, ఏ కష్టమైనా సరే బాబాగారి పాదాలను ఆశ్రయించేంత వరకే అవి మనతో ఉంటాయి. మన సాయి సద్గురువులు అనుగ్రహించారంటే మన జీవితంలో ఉన్న ప్రతి కష్టము కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి అని మన సాయి సద్గురువులు ఈరోజు మంచి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈరోజు బాబాగారు మనకు చెప్పేటువంటి గొప్ప సందేశం ఏమిటో సాయి వాక్కుగా భక్తితో శ్రద్ధతో వినండి. తల్లి, నీకు ఆనందం కలిగించే ఒక శుభవార్తను చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. ఇప్పటి వరకు నువ్వు ఏ ఏ బాధలు అనుభవించావో ఇక నుండి వాటన్నింటినీ నేను నీకు దూరం చేయబోతున్నాను. త్వరలోనే నీకు మంచి రోజులు కూడా రాబోతున్నాయి. ఎంతో స్వచ్ఛమైన నీ మనస్సుకు నేను ఇస్తున్న గొప్ప కానుక. తల్లి, నా వాళ్లను నేను ఎప్పుడూ కూడా చెయ్యి విడిచిపెట్టను. నువ్వు ఏ పని చేసినా నన్ను తలుచుకుంటూనే ఉంటావు. ప్రతి విషయంలో కూడా నన్నే సలహా అడుగుతున్నావు. ముఖ్యంగా అనుక్షణము నన్ను తలుచుకుంటూ నా నామాన్నే స్మరిస్తూ ఉన్నావు కనుక నేను నీకు న్యాయం చెయ్యకుండా ఎలా ఉండగలను? నీ జీవితానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా నాకు తెలుసు. నాకు తెలియనివి ఈ సృష్టిలో ఏవీ లేవు అని నువ్వు అర్థం చేసుకో. అలాగే ఇప్పుడు నీకు ఏమేమి అవసరమో, ఏవి కావాలో, ఏవి ఇవ్వాలో వాటన్నింటినీ కూడా నేను నీకు జీవితపు కానుకలుగా ఇవ్వబోతున్నాను. నేను నీకు అనుగ్రహిస్తున్న వాటిని దైవ ప్రసాదంగా భక్తితో స్వీకరించు.
మరొక మాట ఏమిటంటే, వాటిని నువ్వు పొందిన తరువాత నీకు తప్పకుండా ఈ విషయం అర్థమవుతుంది. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అని తెలుసుకుంటావు. శివుడి ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అని చెబుతారు. అలాగే నా అనుమతి లేకుండా నీ జీవితంలో ఏవీ కూడా జరగవు. సదా నా నామాన్ని జపిస్తూ ఉండు, నాపైనే నమ్మకం ఉంచు, నీకు అంతా మంచే జరుగుతుంది అని సాయి మనకి గొప్ప సందేశాన్ని అనుగ్రహించారు. మన జీవితంలో ఏం జరిగినా అది బాబాగారి అనుగ్రహమే. సద్గురువు అనుగ్రహం ఉన్నవారికి జీవితంలో ఏవి కావాలో అవన్నీ కూడా బాబాగారే అనుగ్రహిస్తారు. ఇందుకు సంబంధించి ఈ పరమార్థాన్ని తెలియజేయడానికి బాబాగారు సందేశం ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. పూర్వం ఒకానొకప్పుడు సుమేధ నగరం అనే ఒక గొప్ప నగరం ఉండేది. ఆ నగరంలో ఒక బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఆ నగరంలోనే అక్కడ ఉన్న ప్రాంతంలోనే యాచన చేసుకుంటూ వాళ్లకున్నటువంటి చిన్నపాటి గృహంలో నివాసం కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. అప్పుడప్పుడు వారి గృహాలకు సాధువులు సత్పురుషులు వచ్చేవారు. ఆ బ్రాహ్మణ దంపతులు ఎంతో భక్తి శ్రద్ధలతో వారిని సేవించేవారు. ఇలా ఉండగా ఆ సాధు సత్పురుషుల అనుగ్రహంతో కొన్నాళ్లకు ఆ బ్రాహ్మణ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. ఆ పిల్లవాడికి చంద్రదత్తుడు అని పేరు పెట్టి ఎంతో అపురూపంగా అల్లారుముద్దుగా పెంచుకోసాగారు. ఇలా ఉండగా కొన్నాళ్లకు ఆ బ్రాహ్మణ దంపతులకు అనారోగ్య సమస్యలు ఎక్కువైనాయి. వాళ్లకు ఆర్థిక శక్తి లేకపోవడం చేత కొంతకాలానికి ఆ బ్రాహ్మణ దంపతులు ఒకరి తర్వాత ఒకరుగా దంపతులిరువురు కూడా మరణించారు. అలా తల్లిదండ్రి చనిపోవడంతో చంద్రదత్తుడు అనాథగా మారిపోయాడు. నా అనే వాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, పలకరించే వాళ్ళు లేరు. ఆ ఊళ్ళో వాళ్ళు ఎవరైనా దయతలచి అతనికి తిండి పెడితే తినేవాడు. సాధువులు సత్పురుషులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటిని ఇస్తే తీసుకునేవాడు. ఇలా చంద్రదత్తుడు పెరిగి పెద్దవాడయ్యాడు. అతన్ని ఎవరు మందలించేవాళ్ళు, హెచ్చరించేవాళ్ళు, పట్టించుకునేవాళ్ళు లేకపోవడంతో చంద్రదత్తుడికి చదువు కూడా పెద్దగా అబ్బలేదు. అలా బయట తిరుగుళ్ళు అలవాటు కావడం చేత చంద్రదత్తుడు పెద్ద జూదరిగా మారిపోయాడు. కానీ చంద్రదత్తుడు జూదంలో పందెమంటూ పెట్టాడంటే ఖచ్చితంగా అతనే గెలిచేవాడు. ఆ జూద విద్యలో అంతగా ఆరితేరాడు చంద్రదత్తుడు. ఇలా చంద్రదత్తుడికి జూద విద్య తప్ప బ్రతుకు తెరువు కోసం మరి ఏ పని కూడా రాదు. పొద్దుటి నుండి సాయంకాలం వరకు జూదమే ఆడేవాడు. ఆ వచ్చిన వాటితోటే తన కడుపు నింపుకునేవాడు. ఎక్కడో ఏ రాత్రి వేళ నిద్రపోయేవాడు. అతడికంటూ ఉన్న ఆ చిన్న పూరిపాక తప్ప ఏ ఆస్తిపాస్తులు లేవు, ఏ చదువు సంధ్యలు లేవు, ఏ విద్య కూడా బ్రతుకు తెరువుకి అతనికి ఉపయోగపడేవి ఏవీ కూడా అతనికి తెలియవు. కానీ చంద్రదత్తుడిలో ఒక మంచి సుగుణం ఉండేది. పొద్దుట నుండి ఆడిన ఆ ధనమంతా కూడా సాయంకాలం కాగానే అక్కడ ఉన్న పేద సాధలకు పంచేసేవాడు. తనకు కావలసినంత వరకు మాత్రమే తన దగ్గర ఉంచుకునేవాడు. ఆ ఊరు చివరన గుహలో ఒక సాధువు నివసిస్తూ ఉండేవాడు. ఆ సాధువు అంటే చంద్రదత్తుడికి ఎంతో భక్తి, ఎంతో వినయము, ప్రేమ. తను సంపాదించిన జూదంలోని డబ్బుతోటే ఆ సాధువుకి అప్పుడప్పుడు పండ్లు, పువ్వులు సమకూర్చేవాడు. సాధువుకి కావలసిన మందులను కూడా తీసుకొని వెళ్ళి ఇచ్చేవాడు. ఇలా ఉండగా ఒక రోజున చంద్రదత్తుడు ఆ సాధువుని దర్శనం చేసుకొని దిగులుగా, స్వామి, నేను ఒక మూర్ఖుడిని, దేవుణ్ణి ఎలా ప్రార్థించాలో తెలియదు, ఏ మంత్రాలు నాకు తెలియవు, స్తోత్రాలు అసలే రావు, భగవంతుణ్ణి ప్రార్థించాలి అని నా మనసు ఉవ్విళ్ళూరుతుంది, కానీ ఏ విధంగా పూజించాలో ఎలా ప్రార్థించాలో నాకు తెలియదు, నాకు ఏ స్తోత్రాలు రావు, ఏ పూజలు తెలియవు, నేను ఒక మందమతిని, నా పైన దయ చూపించమని ఆ దైవాన్ని మీరే వేడుకోండి స్వామి అంటూ విన్నవించుకున్నాడు చంద్రదత్తుడు. చంద్రదత్తుడి మాటలు విన్న ఆ మునీశ్వరుడు, విచారించకు నాయన, దైవం నీకు అంతా మేలే చేస్తాడు, శివుడి ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు. ఇంక నుండి నువ్వు ఏ పని చేసినా ఆ పనిని దైవానికే చెప్పి దైవంతోనే చెయ్యి, దైవం ముందే చేస్తున్నానని భావన చేసుకో. ఏ పని చేస్తున్నా దైవనామస్మరణను మాత్రం విడిచిపెట్టకు, నీకు అంతా మంచే జరుగుతుంది, త్వరలోనే నువ్వు మంచి రోజులను చూడబోతున్నావు అంటూ ఆశీర్వదించి పంపించాడు మునీశ్వరుడు. ఇలా ఉండగా ఒక రోజున పొద్దుటి నుండి సన్నటి జల్లులులాగా వాన మొదలయ్యింది. ఆ రోజున చంద్రదత్తుడు ఏదైనా జూదగృహానికి వెళ్ళి జూదం ఆడాలని ప్రయత్నం మొదలుపెట్టాడు. ఎందుకంటే బ్రతుకు తెరువుకి చంద్రదత్తుడికి ఏ పని రాదు, ఒక్క జూదం తప్ప. అందుకోసం జూదమాడి ఆ రోజు కూడా పొట్టపోసుకోవాలి అన్న ఉద్దేశంగా చంద్రదత్తుడు ప్రతి జూదగృహానికి వెళ్ళాడు. కానీ ఎవరూ కూడా చంద్రదత్తుడితో జూదమాడేందుకు ముందుకు రాలేదు. దానివల్ల పొద్దుటి నుండి సాయంకాలం వరకు తిరిగినా కానీ ఎవ్వరూ కూడా చంద్రదత్తుడితో జూదం ఆడకపోవటం చేత ఆ రోజు చంద్రదత్తుడి దగ్గర చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా పోయింది. అలా పొద్దుటి నుండి తిరిగి తిరిగి బాగా అలిసిపోయిన చంద్రదత్తుడికి బాగా ఆకలి వేయడంతో ఎక్కడైనా ఆహారం దొరుకుతుందేమో అన్న ఆశతో అలా నడుస్తూ నడుస్తూ తనకు తెలియకుండానే ఆ ఊరు చివర ఉన్న శివాలయం దగ్గరకు చేరుకున్నాడు.
ఇలా శివాలయానికి చేరుకున్న చంద్రదత్తుడు లోపలికి వెళ్ళి చూడగా అక్కడ శివలింగం ముందు ఆహార పదార్థాలు ఉన్నాయి. చుట్టూ చూశాడు, ఎవరైనా కనిపిస్తారేమోనని. ఎవ్వరూ కనపడకపోవడం చేత తనకు తన మునీశ్వరుడు చెప్పినట్లుగానే ఆ ఎదురుగా ఉన్న శివలింగానికి నమస్కరిస్తూ, నాకు పొద్దుట నుండి ఆహారం దొరకలేదు, బాగా ఆకలిగా ఉంది, మీ ముందు ఉన్న ఈ ఆహార పదార్థాలను నేను తీసుకొని తినవచ్చా అంటూ అమాయకంగా అడిగాడు. ఆ మాటలకు శివలింగంలో నుండి నిరభ్యంతరంగా తీసుకొని తిను నాయన, నాకు చాలా సంతోషం అన్నట్లుగా వినిపించింది చంద్రదత్తుడికి. ఆ మాటలకు చంద్రదత్తుడి కళ్ళు చెమ్మగిల్లాయి. వెంటనే ఆ శివలింగాన్ని చూస్తూ, మహాప్రభు, మిమ్మల్ని ఎలా సేవించాలో నాకు తెలియదు, పూజించేందుకు ఏ మంత్రాలు తంత్రాలు పూజలు నాకు తెలియని మందమతిని, నన్ను క్షమించండి. గుహలో ఉన్న మా ముని నువ్వు ఏ పని చేసినా భగవంతుడికే సమర్పించమన్నాడు. నాకు వచ్చిన పని ఒక్కటే, జూదం ఆడటం. నేను నా జూద విద్యను మీ ముందు ప్రదర్శిస్తాను. అయితే మీ ముందు జూదం ఆడాలి అంటే ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. మీ తరపున నాతో జూదం ఎవరు ఆడతారు అని కాసేపు ఆలోచించిన చంద్రదత్తుడు మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది. ప్రభు, మీ తరపున కూడా నేనే నా కుడి చేతిని ప్రతినిధిగా ఉంచుతాను, నా ఎడం చెయ్యి నాకు ప్రతినిధిగా ఉంటుంది అంటూ జూదానికి కావలసిన ఒక ఆటను రూపొందించాడు. అప్పటికప్పుడు ఆటను రూపొందించిన చంద్రదత్తుడు ఆ పరమేశ్వరుని చూస్తూ, ప్రభు, మనం ఆట ఆడాలి అంటే పందెం ఉండాలి కదా. నేను గనక ఈ ఆటలో ఓడిపోతే చినిగి ఉన్న నా చొక్కాను మీకు ఇచ్చివేస్తాను. మీరు గనక ఆటలో ఓడిపోతే ఇక్కడ ఉన్న వాటిలో నాకు నచ్చిన దాన్ని పట్టుకొని వెళ్ళిపోతాను. మరి మీకు ఇందుకు సమ్మతమే కదా అంటూ స్వామివారి వైపు చూశాడు. స్వామివారు సమ్మతించినట్లుగా భావించిన చంద్రదత్తుడు ఆట ఆడటం కోసం అక్కడ ఉన్న దీపాన్ని కొద్దిగా పెద్దది చేసి ఆట మొదలుపెట్టాడు. కొద్దిసేపు ఆడిన తర్వాత చంద్రదత్తుడు పరమ సంతోషంతో చప్పట్లు చరుస్తూ, స్వామి, నువ్వు ఓడిపోయావు, నేనే ఈ ఆటలో గెలిచాను. కనుక అన్నమాట ప్రకారంగా ఇక్కడ ఉన్న వాటిలో నాకు ఇష్టమైన దానిని తీసుకొని వెళ్ళిపోతాను. కనుక నా మనసుకు నచ్చినవేవో నేను చూసుకుంటాను అంటూ అక్కడ ఉన్న దీపాన్ని పెద్దది చేసి ఆ చుట్టూ పరిశీలనగా చూశాడు. అక్కడ కొన్ని దేవతా విగ్రహాలు కనిపించాయి. అమాయకుడైన చంద్రదత్తుడి చూపు అక్కడ ఉన్న దుర్గాదేవి విగ్రహంపై పడింది. ఆ దుర్గాదేవి విగ్రహాన్ని చూస్తూనే చంద్రదత్తుడు అమాయకంగా, ఆహా, ఈమె ఎంత అందంగా ఉంది, నాకు చిన్నతనంలోనే తల్లి చనిపోయింది, తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు, ఈమెనే నేను కన్నతల్లిగా భావిస్తాను, నా ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాను అంటూ ఆ దుర్గాదేవి విగ్రహాన్ని భుజానికి ఎత్తుకున్నాడు. అప్పుడు శివలింగంలో నుండి చంద్రదత్తుడికి ఒక మాట వినిపించింది. ఆగు నాయన, తొందరపడకు, నువ్వు ఆ విగ్రహాన్ని నీ ఇంటికి తీసుకొని వెళ్ళకు. ఇంత పెద్ద విగ్రహాలను ఇళ్లల్లో ప్రతిష్ఠించి పూజించటం సామాన్యులకు సాధ్యం కాదు.
అదే కాకుండా నువ్వు ఈ విగ్రహాన్ని దొంగిలించావు అన్న నేరంతో రాజభటులు నిన్ను కఠినంగా శిక్షిస్తారు. కనుక నువ్వు ఆ పని చెయ్యకు, ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టు అన్న మాటలు వినిపించినట్లుగా అనిపించింది చంద్రదత్తుడికి. ఆ మాటలకు చంద్రదత్తుడు కూడా అవునవును, మీరు చెప్పింది నిజమే అంటూ ఆ దుర్గాదేవి విగ్రహాన్ని మళ్ళీ యథాస్థానంలో పెడుతూ ఆ శివలింగాన్ని చూసి, ఓ ప్రభు, నేను ఆటలో గెలిచాను కదా, మరి గెలిచినా కానీ నాకు ఏ ప్రతిఫలం లేదా? నేను ఒట్టి చేతులతో వెళ్ళిపోవలసిందేనా అంటూ శివలింగాన్ని చూస్తూ ప్రశ్నించాడు చంద్రదత్తుడు. అప్పుడు ఆ శివలింగంలో నుండి, నాయనా విచారించకు, ఇప్పుడు నీకు కావలసింది తల్లి కాదు, భార్య కావాలి. కొద్ది క్షణాల పాటు నువ్వు నా శివలింగం వెనకనే దాగి ఉండు. కొన్ని క్షణాలలో ఇక్కడికి ఒక అప్సరకాంత వస్తుంది. నీ జీవితంలో ఇంకా అన్నీ మంచి రోజులే వస్తాయి అన్న మాటలు వినిపించాయి. ఆ మాటలకు ఎంతో సంతోషంగా చంద్రదత్తుడు శివలింగం వెనక దాగి ఉన్నాడు. అది ఒక మహత్తరమైన పౌర్ణమి రోజు. ప్రతి సంవత్సరము ఆ పౌర్ణమి రోజున దేవలోకకాంత ఊర్వశి ఆ పరమేశ్వరుడి ముందుకు వచ్చి నాట్యం చేస్తుంది. ఇలా ఎప్పటిలాగానే దేవకాంత ఊర్వశి ఆ పరమేశ్వరుడి ముందు నాట్యం ప్రారంభించింది. ప్రదర్శన పూర్తి కాగానే విగ్రహం వెనక ఉన్న చంద్రదత్తుడు ముందుకు వచ్చి ఊర్వశి చెయ్యి పట్టుకొని, నువ్వు ఎవరో నాకు తెలియదు, కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావని దేవుడు చెప్పాడు. నేను నిన్ను జూదంలో గెలుచుకున్నాను అంటూ అమాయకంగా ఊర్వశి చెయ్యి పట్టుకున్నాడు చంద్రదత్తుడు. ఆ మాటలకు ఊర్వశి నివ్వెరపోతూ ఒక్క క్షణకాలము పరమేశ్వరుడి విగ్రహాన్ని, చంద్రదత్తుణ్ణి మార్చి మార్చి వింతగా చూసింది. అటు తర్వాత విషయం అర్థమైనట్లుగా ఊర్వశి తల ఊపుతూ చంద్రదత్తుడు చెయ్యి పట్టుకొని, సరే పదా వెళదాము అంటూ ముందుకు దారి తీసింది. బయట పండు వెన్నెల్లో ఆ ఊర్వశి అందాన్ని, ముగ్ధ మనోహర రూపాన్ని చూసిన చంద్రదత్తుడు నివ్వెరపోయాడు. ఇలా చంద్రదత్తుడు పండు వెన్నెలలో ఊర్వశి అందాన్ని తనివితీరా చూస్తూ ఉండగానే ఊర్వశి చంద్రదత్తుడితో, మనం ఉండేందుకు పెద్ద భవనం కావాలి, నన్ను సేవించుకునేందుకు, నాకు సేవలు చేసేందుకు పరిచారికలు కావాలి, మనం సంతోషంగా జీవించటానికి ధనం కావాలి, ఇవన్నీ నీ దగ్గర ఉన్నాయా అంటూ ప్రశ్నించింది. ఆ మాటలకు చంద్రదత్తుడు సిగ్గుతో తల వంచుకొని, నా దగ్గర అవి ఏమీ లేవు అంటూ సమాధానం చెప్పాడు. అందుకు ఊర్వశి చంద్రదత్తుణ్ణి చూస్తూ, అంటే ఇప్పుడు నీకు కావలసింది భార్య ఒక్కటే కాదు, సుఖంగా బ్రతకడానికి ధనం కావాలి, మీరు నివసించడానికి పెద్ద భవనం కావాలి, అంతే కదా అన్నది ఊర్వశి. అవును అన్నట్లుగా తల ఊపాడు చంద్రదత్తుడు. అప్పుడు చంద్రదత్తుడిని చూస్తూ ఊర్వశి, నేను దేవలోక కాంతను, అప్సరసను, నువ్వు మానవుడవు, నీకు నాకు వివాహం అనేది సాధ్యం కాదు. కానీ నేను నీకు వివాహం జరిగి నీ జీవితం బాగుండే ఒక మంచి ఉపాయం చెబుతాను, నేను చెప్పినట్లుగా చెయ్యి, నీకు అంతా మంచే జరుగుతుంది అంటూ ఊర్వశి కొన్ని క్షణాల పాటు కళ్ళు మూసుకొని చంద్రదత్తుడి చెవిలో ఏదో రహస్యం చెప్పింది. ఆ తరువాత అక్కడ నుండి అదృశ్యమైపోయింది.
ఇలా ఉండగా కొన్ని రోజుల తరువాత ఆ దేశాన్ని పరిపాలించే మహారాజు గారి ఏకైక కుమార్తె యువరాణి హేమమాలినికి అనుకోకుండా ఒక విపరీతమైన జబ్బు మొదలైంది. ఆమె కలవరించడం మొదలుపెట్టింది. నేను ఊర్వశిని, దేవలోక కాంతను, నేను దేవేంద్రుడి ముందు నాట్యం చెయ్యాలి, నన్ను విడిచిపెట్టండి అంటూ పెద్ద పెద్దగా కేకలు పెట్టసాగింది. మహారాజు దంపతులకు ఏం చేయాలో అర్థం కాలేదు. దేశమంతా కూడా చాటింపు వేయించాడు. తన కుమార్తెకున్న ఈ అనారోగ్య సమస్యను పోగొట్టిన వాళ్లకు కోరినంత ధనం ఇస్తాను అంటూ గొప్పగా చాటింపు వేయించాడు. ఎంతోమంది ధనానికి ఆశపడి గొప్ప గొప్ప వైద్యులు ఔషధాలను తయారు చేసి తీసుకొని వచ్చారు. ఎటువంటి ఫలితమూ లేదు. గొప్ప భూత వైద్యులు వచ్చినా కానీ యువరాణికున్న అనారోగ్యం మాత్రం తీరలేదు. రాను రాను యువరాణి పూర్తిగా అనారోగ్యంతో చిక్కి శల్యమవుతూ మంచానికే పరిమితమైంది. మహారాజు దంపతుల దుఃఖానికి అంతులేదు. ఇంకా ఇలా అయితే లాభం లేదనుకున్న మహారాజు దంపతులు చివరి ప్రయత్నంగా తమ కుమార్తెకున్న అనారోగ్యం తొలగించిన వాళ్లకు యువరాణినిచ్చి వివాహం చెయ్యడమే కాకుండా అర్ధరాజ్యాన్ని ఇస్తాను అని గొప్పగా ప్రకటించాడు మహారాజు. ఆ ప్రకటన విన్న చంద్రదత్తుడు ఎంతో సంతోషంతో రాజ అంతఃపురానికి చేరుకున్నాడు. మహారాజు దంపతులను చూసి తనకు ఒక్క అవకాశం ఇస్తే యువరాణికున్న అనారోగ్యాన్ని పోగొడతాను అని చెప్పాడు. అప్పటి వరకు ఎంతోమంది భూత వైద్యులు వచ్చారు, గొప్ప గొప్ప వైద్యులు వచ్చారు. ఎవ్వరి వల్ల కూడా కానటువంటి పని ఇతని వల్ల జరుగుతుందా అని మహారాజు దంపతులు సందేహపడ్డారు. కానీ చంద్రదత్తుడు, మహారాజా, మీరు ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేశారు, యువరాణి ప్రాణాలపై ఆశ వదులుకున్నారు. నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మీ అమ్మాయి ప్రాణాలతో బ్రతికితే మీకు సంతోషమే కదా అని మళ్ళీ మళ్ళీ అడిగాడు. ఆ మాటలకు మహారాజు దంపతులు కూడా ఆలోచించి అతను కోరినట్లుగానే యువరాణి మందిరానికి తీసుకొని వెళ్ళారు. అలా యువరాణి మందిరం చేరుకున్న చంద్రదత్తుడు యువరాణి చెవు దగ్గరగా వచ్చి, ఓ దేవకాంత ఊర్వశి, నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. కన్న తల్లిలా నాకు ఇంత సహాయం చేస్తున్నావు. ఇంకా ఈ యువరాణి దేహాన్ని విడిచి మీరు వెళ్ళిపోండి. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. జన్మ జన్మలు నీకు నేను రుణపడి ఉంటాను అంటూ ఆమెను ప్రాధేయపూర్వకంగా వేడుకున్నాడు. మరుక్షణమే ఊర్వశి ఆ యువరాణి దేహాన్ని విడిచి దేవలోకానికి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళిపోవడంతో యువరాణి సంతోషంగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్నటువంటి చంద్రదత్తుణ్ణి చూస్తూ, మీరు ఈ సమయంలో ఇక్కడికి అంటూ ఆగిపోయింది. అందుకు చంద్రదత్తుడు, నేను నీకు ముందుగానే తెలుసా అని అడిగాడు. అందుకు యువరాణి సిగ్గుపడుతూ అవునన్నట్లుగా తల ఊపి, నాకు ఒకరోజు కల వచ్చింది. ఆ కలలో ఒక దేవలోక కాంత నాకు మిమ్మల్ని చూపించి మీరే నా భర్త అవుతారని, మిమ్మల్ని వివాహం చేసుకొని సంతోషంగా ఉండమని చెప్పింది. కళ్ళు తెరిచేసరికి నేను మీరే నా ఎదురుగా కనిపించారు అంటూ సిగ్గుపడ్డది. జరిగిందంతా చూస్తున్న రాజదంపతులు ఎంతగానో సంతోషించారు. అన్నట్లుగానే యువరాణిని చంద్రదత్తుడికిచ్చి వివాహం ఘనంగా జరిపించారు. తరువాత కొద్ది కాలానికి చంద్రదత్తుడికి మహారాజుగా కూడా పట్టాభిషేకం చేశారు. చంద్రదత్తుడు మహారాజు కాగానే తనకు ఇంత స్థాయిని ఆనందాన్ని కలిగించిన చిన్న గుడి ఉన్న ఆ శివాలయాన్ని పెద్ద దేవాలయంగా మార్చివేశాడు. చంద్రదత్తుడు ఏ రోజైతే దేవలోకకాంత ఊర్వశిని చూశాడో ఆ రోజునే అతనిలో ఉన్న జూద వ్యసనం పూర్తిగా తొలగిపోయింది. ఇప్పుడు మహారాజు కాగానే ముందుగా ఆ నగరంలో ఉన్న జూదశాలలన్నీ మూయించి వేశాడు. పని పాట లేకుండా తిరుగుతున్న యువకులందరికీ కూడా చేతి నిండా పనులను కల్పించాడు. ఎవరైనా పొరపాటుగా ఆ నగరంలో జూదమాడినట్లయితే వాళ్లకు కఠినమైన శిక్షలు ఉంటాయి అని ఆజ్ఞలు జారీ చేశాడు. మొదట ఒక జూదరి రాజుగా ఉంటే రాజ్యం పాడైపోతుంది కదా అని ప్రజలందరూ కూడా ఆందోళన చెందారు. కానీ చంద్రదత్తుడిలోని పరివర్తన చూసిన ఆ దేశ ప్రజలందరూ కూడా ఎంతగానో సంతోషించారు. మనకు మన సాయి తండ్రి చెబుతున్న మాట ఇదే, తల్లి ఏ పని చేసినా భక్తితో నా పైన నమ్మకంతో చెయ్యి, ఏ పనైనా నాకే సమర్పించుకో, ప్రతి క్షణం నా నామాన్ని స్మరిస్తూ ఉండు, ఏ సమయంలో నీకు ఏవి కావాలో అవన్నీ కూడా నేనే చూసుకుంటాను, నా బిడ్డల్ని నేను కాక మరి ఎవరు చూసుకుంటారు? ఒక్క మాట చెబుతున్నాను, శివుడి ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు. నా పైన నమ్మకాన్ని విడిచిపెట్టకు, నేను నీకు ఎప్పుడూ సదా తోడుగా ఉంటాను అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. వీడియోని పూర్తిగా చూసిన మీకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సపోర్టు చేస్తున్న వారందరికీ కూడా మన సాయి తండ్రి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని వేడుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో బాబా గారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.